ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. కీర్తనల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఏడవ వచనం. నా దాగు చోటు నీవే, శ్రమలో నుండి నువ్వు నన్ను రక్షించెదవు, విమోచన గానాలతో నువ్వు నన్ను ఆవరించెదవు. హల్లెలూయా. ఇంకా సమాదగిన సమాధానం తగిన సహాయకుడు ఎవరు ఎవరున్నారు చెప్పండి? ప్రపంచంలో ఆయనే సహాయకుడు. ఆయన మీద విశ్వాసం ఉంచాలి. అయితే నీ కండబలము మీదో, నీ ధనం మీదో, నీకు తెలిసిన వారి యొక్క అండబలము కండబలము మరి కులం మీదో ఇవన్నీ కాదు. మనం ఆధారం చేసుకోవలసింది మన ఆధారము దేవుడే. నా ఆశ్రయ దుర్గమా, నా ఆధారము నీవే, నా ఆధారము నీవే నాయన. మన మహిమలకు మనకు ఉన్నంటి మన గతములకు, మన కున్న ఆరోగ్యానికి, మనకున్న సౌకర్యాలు, మనకున్న నివాసానికి, మనకున్న సమస్తానికి ఎవరు ఆధారము? యేసయ్య. ఆయన మీదే ఆధారము. ఆయన మీద ఆధారపడి మనం జీవించాలి. ఆయనే మన అందమై ఆధారమై ఉన్నాడు. ఈరోజు మనం ఏమై ఉన్నాము? అదంతా ఆయన కృప, అదంతా ఆయన కృప అయి ఉన్నది. ఆయన మీద మనం ఆధారపడి జీవితాంతం దేవునికి ఇష్టలుగా జీవించి దూరంగా వెళ్ళి మనం ఏం సంపాదించగలం? ఏమీ సంపాదించలేం. దేవునికి దూరంగా వెళ్ళి ఏదో సంపాదించాలి, దేవునికి దూరంగా వెళ్ళి ఏదో సాధించాలి అనుకుంటాం. అంతా నష్టమే. లయోమి అనుకుంది. దేవుని ఆధారం చేసుకోకుండా లయోమి భర్తతో మాట్లాడింది. భర్త కూడా అన్నాడు, మనం వెళ్ళిపోదాము, బెత్లెహేం వెళ్ళిపోదాము. ఎక్కడికి? మోయాబు ప్రాంతంలో మంచి బిజినెస్ చేసుకోవచ్చు. బిజినెస్ చేద్దామా అంటే ఓఎస్ అని చెప్పింది. ఇద్దరు కొడుకులు మొత్తం కలిసి బయలుదేరి బెత్లెహేము ప్రార్థనా స్థలము, దేవుని కరుణ స్థలము, భక్తి కలిగిన స్థలము, దేవుని యొక్క రొట్టెల ఇల్లు.
అని పిలువబడే ఆ స్థలము నుండి దేవుని ఆధారం చేసుకోకుండా బయలుదేరి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిపోయిందంటే రూతు గ్రంథములో మోయాబు ప్రాంతానికి వెళ్ళిపోయింది. అసలు ఎవరు ఈ మోయాబులు? అక్రమ సంబంధికులు, వాక్యానికి విరోధంగా వచ్చిన సంతానం. దేవుడు వద్దు అని ఆజ్ఞాపించిన వంటి ఆ ఆజ్ఞని అతిక్రమించి చేసిన పాపము కాబట్టి లోతు కుమార్తెల సంతానం అది. ఆ పవిత్రులైన వాక్యానికి విరోధంగా దేవుడు పెట్టిన క్రమాన్ని తప్పించిన వారు కాబట్టి మోయాబులతో సావాసం చెయ్యొద్దు అన్నారు దేవుడు. మోయాబులతో మీకు ఏం ఏం సావాసం ఉండకూడదు అన్నాడు దేవుడు. అయితే మోయాబు పట్టణానికి వెళ్ళిపోయింది. అక్కడ బిజినెస్ స్టార్ట్ అయింది. మంచిగా పైకి వద్దాం అనుకున్నారు. కానీ సడన్గా భర్తకి ఆపద వచ్చింది. ఆ ఆపదలో సంపాదించిన డబ్బు ఉంది. సంపాదించిన డబ్బు ఉంది కదా, డబ్బు ద్వారా హాస్పిటల్కి వైద్యులకి దగ్గరికి వెళ్ళి ఎలాగైనా భర్తని బ్రతికించుకుందాము అని బయలుదేరింది. దేవుడు గుర్తు రాలేదు. బెత్లెహేములో ఉన్న బెత్లెహేములో ఉన్నప్పుడు దేవుడు ప్రార్థనా స్థలం అది, భక్తిగల స్థలం, దావీదుపురం లాంటిది. అక్కడ విడిచిపెట్టి ప్రార్థనా స్థలాన్ని వదులుకొని వెళ్ళిపోయిన వీరు సంపాదించిన డబ్బుతో భర్తని బ్రతికించుకోవడానికి ఆపద వచ్చింది. ఆ ప్రాంతంలో భర్తకి అనారోగ్యం, హాస్పిటల్కి తిరిగింది, వైద్యుల దగ్గరికి వెళ్ళింది, తన సాయశక్తుల ఖర్చు పెట్టింది. మరి సంపాదించిన డబ్బుతో అంతా వృధా చేసింది. లాస్ట్లో భర్త చనిపోయాడు. అప్పుడు కైనా దేవుడు గుర్తు రాలేదు. దేవుడు అప్పటికైనా ఆమెకి గుర్తు రాలేదు. ఏదో పై పైన ప్రార్థనలు తప్ప నిజమైన ప్రార్థన చేయలేదు. సరే, కొన్నాళ్ళు ఆగాక పెద్ద కుమారుడు అనారోగ్యం పాలు అయ్యాడు. బ్రతికించుకుందామని డబ్బు సంపాదించారు కదా, ఆ సంపాదనతో పరిగెత్తింది. పెద్ద కుమారుడు కూడా దక్కలేదు, చనిపోయాడు. రెండవ కుమారుడు కొన్నాళ్ళు పోయాక అనారోగ్యంలో పడ్డాడు. ఒకడు ఉన్నాడులే అనుకుంటే అతనికి అనారోగ్యం వచ్చింది. పరిగెత్తింది. ఆ బిజినెస్లో సంపాదించిన డబ్బంతా కూడా ఖర్చు పెట్టింది, ప్రయోజనం లేదు. మూడో వాడు కూడా చనిపోయాడు. అంటే భర్త, పెద్ద కుమారుడు, చిన్న కుమారుడు కూడా చనిపోయాడు. ఎప్పుడు అయితే చిన్న కుమారుడు చనిపోయాడో ఆమెకు ఏమీ ఆధారం లేకుండా అయిపోయింది. అయితే ఆ ఊరిలో ఇద్దరు కుమారులు పెద్దవారిగా ఉన్నప్పుడు పెళ్లి చేసింది. పెళ్లి చేస్తే ఆ ఇద్దరు కోడళ్ళు ఇంటికి వచ్చారు. ఆ ఇద్దరు కోడళ్ళు ఉంటారు.
ఉంటారేమో అని అనుకుందామేమో అనుకుంది. కానీ కొడుకులు చనిపోయిన సరికి యవ్వన స్త్రీలు ఆమె చెప్పింది, అమ్మా మీరు యవన యవ్వనంలో ఉన్నారు, నాకు కుమారులు ఇద్దరు చనిపోయారు. ఇప్పుడు వాళ్ళ మీ యవ్వన జీవితం వాళ్ళ వల్ల మీ యవ్వన జీవితం వేస్ట్ అవ్వడం, మీరు మళ్ళా మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి వేరే పెళ్ళి చేసుకోండి, మీ పేరెంట్స్ చేస్తే చేసుకోండి, ఇంకా మీరు నా కోడళ్ళు కాదు, కొడుకులు లేనప్పుడు కోడళ్ళు ఎక్కడాను ఉంచి వస్తారు అని చెప్పి అప్పుడు ఆలోచనలో పడింది. ఎందుకు నా జీవితం ఇలా అయిపోయింది, కొంచెం ముందే ఆలోచిస్తే బాగుండేది, ముందే హృదయాన్ని పరీక్షించుకుంటే బాగుండేది. కొన్నిసార్లు మనం ఆలస్యంగా హృ చేస్తాం, ఆలస్యం చేస్తాం, హృదయ పరీక్ష ఆలస్యంగా చేస్తాం, వెంటనే చెయ్యాలి. ఎందుకు, ఏ కారణం చేత ఈ నష్టము పొందుకున్నాను, నా కుటుంబంలో ఈ సమస్యలు రావడానికి కారణం ఏమిటి? కారణం లేకుండా కార్యాలు జరగవు. ఈ కార్యం జరిగింది అంటే దీన్ని వెనకాల కార్యాలు ఏంటో వెతికి తీయాలి. మోజస్ దేవుడి మీద ఆధారపడ్డాడు. దేవుడి మీద మోజస్ ఆధారపడబట్టి అతను డబ్బు మీద ఆధారపడి ఉంటే ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చేదా? డబ్బు ఇస్తాను, సముద్రాలు రెండు పాయలుగా చీల్చగలరా మీరు? చీల్చేవారు ఉన్నారా చెప్పండి? సముద్రాలు రెండు ఆరిన నేలగా మార్చి రోడ్డు వేశాడు దేవుడు. అది కూడా క్షణాల్లో జరిగిపోయింది. మనకుండి శత్రువులు, మనకున్న శత్రువులు సైన్యం రాకుండా నిలబెట్టాడు, అగ్ని నిలబెట్టాడు. ముందుకు వీళ్ళు అందరినీ తీసుకుని వెళ్ళాడు. ధనం మీద ఆధారపడితే ఇలాంటి మెరకలు జరగవు. కండ బలం మీదో, ధనం బలం మీదో, కులం బలం మీదో ఈ అద్భుతాలు చూడలేం. దేవుని మీద ఆధారపడిన మోషే అద్భుతమైన సహాయము పొందగలిగాడు. నిర్గమ పద్నాలుగు పదిహేను రెండు అధ్యాయాలు చదివితే మీరు మీకు కనిపిస్తుంది. దావీదు దేవుని మీద ఆధారపడ్డాడు. మొదటి సమూయేలు ఇరవై రెండు ఒకటి రెండు వచనాల్లో, కీర్తన నూట ఇరవై మూడు కీర్తన ఒకటి రెండు వచనాల్లో, కొండలు తట్టున కన్నులు ఇచ్చిన నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము వచ్చును, ఆయనే భూమి ఆకాశమును సృజించిన వాడు.
Happy moments praise God. ఎప్పుడు అయితే నువ్వు హ్యాపీగా ఉంటావో దేవుణ్ణి స్తుతించి. డిస్కనల్ మూమెంట్స్ సీ గాడ్. కష్టకాలము కిష్టకాలము వచ్చింది, ఆపద కాలము దేవుడు వెతుకు. ఫ్రేక్ మూమెంట్స్ వర్షిప్ గాడ్. దేవుణ్ణి ఆదరించండి. ఎప్పుడు అయితే కైట్గా అన్నిటిలో సమాధానంగా ఉద్యోగం ఉంది, బండి ఉంది, డబ్బు ఉంది, బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, అయితే క్యూట్గా ఉన్నావు, అనారోగ్యము లేదు, కలవరం లేకుండా అయితే quiet moments worship God. Frameful moments ఫ్రే frameful moments trust God. Every moments thank you God. దేవుడు మనకు ఆశ్రయము, దుర్గము అయి ఉన్నాడు. ఆయన మనం నమ్ముకున్నదగిన సహాయకుడు. హల్లెలూయా. మీ పేరెంట్స్కి చెప్పండి, మీ స్నేహితులకి చెప్పండి, మీ ఫ్రెండ్స్కి చెప్పండి. ఆయన నమ్ముకున్న వారిని నమ్మదగిన, మీరు నమ్మదగిన దేవుడు. నమ్మారంటే కార్యము జరుగుతుంది. నమ్మారంటే కార్యము జరుగుతుంది. నమ్ము వారికి సమస్తము సాధ్యమే. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనాల్లో దేవునికి సమస్తము సాధ్యమే. మార్కు పది ఇరవై ఏడు వచనాల్లో సర్వ శరీరులకు దేవుడు అయిన ప్రభువుకు సమస్తము సాధ్యమే. ఇర్మియా ముప్పై రెండో అధ్యాయం ఇరవై ఏడో వచనాల్లో ప్రభువా, ఈ రోజు నుండి నా ఆధారము నీవే, నా సర్వము నీవే. నేను ఈ లోకంలో ఉన్నంత కాలం ఆ దేవుడు అయిన ప్రభు మీద ఆధారపడుతూ ఉన్నాను, ప్రభు మీద ఆధారపడుతూ ఉన్నాను. నా ధనం బలం మీద కాదు, నా కండ బలం మీద కాదు, ఈ నా పేరు ప్రత్యేకతల మీద కాదు, నాకున్నటువంటి లోక సంబంధమైన వంటి దేని మీద కాదు. నేను దేని మీద ఆధారపడడం లేదు, దేని మీద ఆధారపడడం లేదు. నా ఆధారము నీవే. హల్లెలూయా.